అదే విధంగా రాష్ట్రంలో కనుక మీరు చూసినట్లయితే సుదీర్ఘమైనటువంటి రాజకీయ మరియు పరిపాలనా అనుభవం కలిగినటువంటి వారు చంద్రబాబు నాయుడు గారు మీరు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమికి చెందినటువంటి అభ్యర్థిని ఆశీర్వదించి శాసనసభకి పంపిస్తే ఇక్కడ ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం రావడం మాత్రమే కాకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి మనం గమనించాలి అదేవిధంగా జనసేన చూసినట్లయితే పవన్ కళ్యాణ్ గారు మీరు వారిని కూడా ఆశీర్వదించినట్లయితే మీకు అండదండగా నిలబడేటువంటి అవకాశం వారికి వారికి వచ్చేటువంటి పారితోషికంగా చూసుకున్నట్లయితే ఏసీ గదుల్లో వారి విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడపగలరు కానీ వాళ్ళ ప్రజల కోసం ప్రజల పక్షాన్ని నిలబడి అన్యాయం జరుగుతుంటే గడపెప్పి ప్రశ్నించాలి అనేటువంటి భావనతోటి వారు మన కోసం ముట్టుకొచ్చారు కనుక ఈ మూడు పార్టీలకి చెందినటువంటి నాయకత్వం ఏదైతే ఉందో ఈ నాయకత్వాన్ని ఆశీర్వదించినటువంటి బాధ్యత మన మీద ఉన్నది అని చెప్పి ఒకసారి గమనించారు జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే నా ఎస్సీలు నా పీసీలు నా ఎస్టీలు అని చెప్పి చెప్తూ ఉంటారు ఇవాళ బీసీలకి నిజంగా వారు చేసినటువంటి న్యాయం ఏమిటి అని చెప్పి నేను సుభాముఖంగా నేను వారు వేసుకున్నటువంటి ప్రశ్న బీసీ కులాలలో ఉన్నటువంటి వారిని కులాల వారి ఉప కులాల వారీగా వారిని విభజించి ప్రతి ఒక్క ఉపకులానికి నేను ఒక కార్పొరేషన్ పెట్టాను అని చెప్పి యాభై ఆరు నెలకొల్పి సరి అయినటువంటి నిధులు విధులు కూడా లేకుండా అంటే ఆ కార్పొరేషన్ లో ఉన్నటువంటి వారు కనీసం అక్కడ కూర్చోడానికి బల్లా కుర్చీ కూడా లేకుండా వారు బీసీ కులాల్లో ఉన్నటువంటి వారికి చేసినటువంటి అన్యాయాన్ని గమనించారు అదేవిధంగా ఎస్సీ కులాల్లో ఉన్నటువంటి వారు పక్కనే ఎమ్మెల్సీ అనంతబాబు గారు ఉన్నారు అనంతబాబు గారు ఎమ్మెల్సీగా వారు ఒక ఎస్సీ కులానికి చెందినటువంటి డ్రైవర్ ని హత్య చేసి ఆ శవాన్ని డోర్ డెలివరీ చేస్తే నేటి వరకు కూడా ఆ కుటుంబానికి న్యాయం చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నాము అంటే ముఖ్యమంత్రి గారు అదే ఆనందబాబు పక్కన కూర్చోబెట్టుకుని వారు సమావేశాలు నిర్వహించి మీటింగ్లు చెప్తున్నారంటే ఇది అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను కనుక ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి నేపథ్యంలో ఏ కులం వారికి ఏ రంగం వారికి కూడా ఇవాళ న్యాయం చేయనటువంటి పరిస్థితి ఉంది ఇవాళ మనం అందరం ఏకం కావాలి మన కోసం కన్నా కూడా రాష్ట్రం కోసం మన బిడ్డల భవిష్యత్తు కోసం పదమూడవ తారీఖున మీరు మీ చూపుడు వేల మీద వేయించుకునేటువంటి సిరా మనక ఏదైతే ఉందో అది మన భవితను మన రాష్ట్ర భవితను మార్చే విధంగా ఉండాలి కనుక కలిసి ముందుకు వెళ్దాం ఇప్పుడు ఏదైతే ప్రజా కంటక పాలనని మనం చూస్తున్నాము మట్టి కనిపిద్దాం నిజంగా మన సంక్షేమానికి పెద్ద పీట వేసేటువంటి ఎన్డీఏ కూటమిని అధికారంలోకి తీసుకొద్దామని చెప్పి నేను అభ్యర్థిస్తున్నాను